ఇక శారద కృష్ణప్రసాద్ ఫోన్ చేయగానే ఎంతో సంతోషపడిపోతూ ఫోన్ని లిఫ్ట్ చేయబోతూ ఉంటే ఎందుకు చేశారు అని అనగానే, ఏంటి శారద అలా మాట్లాడుతున్నావు? ఈరోజు మన పెళ్లి రోజు, అలా అలా అంటున్నావేంటి? ఎందుకు చేశావని? నీ భర్తని నేను, కానీ ఏం జరిగిందో తెలుసు కదా అండి. రోజులు సరిగా లేనప్పుడు అలా అనాల్సిన పదం వస్తుంది కదా. అవును శారద, ఈరోజు మన పెళ్లి రోజు కదా, నేనిచ్చిన చీరను కట్టుకున్నావా అని అంటూ ఉంటే కట్టుకున్నానని చెప్పబోతూ ఉండగా, లేదండి మీరిచ్చిన చీరని నేను కట్టుకోలేదు. ఎందుకు శారద, ఎందుకు? నాకు ఇష్టమని నువ్వు జిలేబీలు కూడా చేస్తావు కదా, అవి చేసావా చెప్పు శారద. ఇక అవి ఎప్పుడో మానేశానండి అవి చేయడం అని అనగానే ఆ మాట విన్న కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అంతలో అపూర్వ మాత్రం వెనుక వైపు వచ్చి నిలబడుతుంది. కృష్ణప్రసాద్ చూసుకోకుండా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నన్ను నువ్వు కేపీ ఇరికిస్తావు కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తానో అనే విధంగా మనసులో కోపంగా అనుకుంటూ వెంటనే ఆ డోర్ తలుపును ముట్టుకుంటుంది. శారద, ఈరోజు మన పెళ్లి రోజు సందర్భంగా అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా వెంటనే కావాలని డోర్ని గట్టిగా వేయగానే అమ్మా అని గట్టిగా అరుస్తాడు. ఆ పదం విన్న శారద షాక్ అయిపోతుంది. ఏమైందండి, ఏం జరిగింది అని శారద అంటూ ఉంటే ఆ ఫోన్ క్రింద పడిపోతుంది. కృష్ణప్రసాద్ చేతి నుండి రక్తం కారుతూ ఉంటుంది. మీరా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైందండి, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే చేయి చేయి అనే విధంగా అంటూ ఉండగా, పాపం నేనే చూసుకోకుండా తలుపుని ఇలా అన్నాను. అక్కడ కేపీ చేయి ఉందని నేను చూసుకోలేదు. అయినా ఇంత అజాగ్రత్తగా ఫోన్ మాట్లాడితే ఎలా కేపీ? అవునండి, సరేలేండి, అసలే హాస్పిటల్కి వెళ్ళాలి, ముందు పదండి, రక్తం బాగా పోతుంది, ఇప్పుడు హాస్పిటలా, వద్దులే, అలా అంటే ఇలా పదండి అని అంటూ వెళ్తూ ఉండగా, పిన్ని గారు మీరెక్కడికి? మీరు ఈ ఇంటిని కాపలాగా కాస్తూ ఉండాలి కదా, మీరు ఈ ఇంట్లో ఉండండి, మేము వెళ్తాంలే, పద మీరా అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఎరా నువ్వేం కంగారు పడకు, నీకేం కాదురా అని నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఆయనకి ఏమైందో ఏంటో నాకు చాలా కంగారుగా ఉందమ్మా, వెంటనే నేను వెళ్ళాలి, ఆయన్ని చూడాలి. కానీ అక్కడికి ఎలా వెళ్తారు, అందరూ మిమ్మల్ని చూస్తారు కదా. లేదమ్మా, ఖచ్చితంగా ఇంట్లో ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఏ హాస్పిటలో నాకు తెలుసమ్మా, అక్కడికి ఆయనని తీసుకెళ్తారు. మనం వెంటనే ఆ హాస్పిటల్కి వెళ్ళాలి. సరే ఆంటీ, ఆ హాస్పిటల్కి వెళ్దాం పదండి అని అంటూ వెంటనే బయలుదేరతారు. మరోవైపు.
కేపీని ఆల్రెడీ హాస్పిటల్కి తీసుకొస్తారు. అంతలో శారద, భూమి ఇద్దరు కూడా హాస్పిటల్కి రాగానే ఏంటంటే ఇక్కడే ఆగిపోయారేంటి, పదండి. లేదమ్మా, అదిగో అక్కడ తను ఉంది కదా, తను ఉంటే నేను వెళ్తే ఇక అంతే సంగతి, పెద్ద గొడవ చేస్తుంది. తన గురించి నీకు తెలియదమ్మా. ఆ రోజు ఆ రోజు గగన్ సార్ రాకపోయి ఉంటే తనని ఒక ఆట ఆడుకునేదాన్ని. కానీ గగన్ సార్ రావటం వల్ల తను బ్రతికిపోయింది. ఇప్పుడు తనని చూసి మీరు భయపడుతున్నారా? అవునమ్మా, ఆయనతో మాట్లాడాలని ఉంది. కానీ తను ఇక్కడ ఉందంటే నేను మాట్లాడలేను. ఆయనని చూడాలని ఉంది. అంటే మీరేం కంగారు పడకండి, మీరు అంకుల్తో మాట్లాడతారు. నాది పోచి. ఏంటమ్మా నువ్వంటుంది? తను ఉంటే మాత్రం నేను ఆయన దగ్గరికి వెళ్ళలేనమ్మా. తను లేకపోతే వెళ్తారు కదా. ఖచ్చితంగా వెళ్తానమ్మా, అయితే మీరు ఇక్కడే ఉండండి అనే విధంగా అంటూ భూమి వెంటనే అటుగా వెళ్తూ ఉంటుంది. అంతలో నర్స్ రాగానే, నర్స్ నర్స్ ఆపరేషన్ థియేటర్ ఎటుంది? అదిగో అటుంది అనే విధంగా నర్స్తో మాట్లాడుతూ ఇక మత్తు ఇంజెక్షన్ని వెంటనే మాటల్లో పెట్టి భూమి తీసుకుంటుంది. ఇక నర్స్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏం తెలియనట్టు భూమి అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉన్న సమయంలో అదే సమయానికి చేతికి మత్తు ఇంజెక్షన్ ఇస్తుంది. అమ్మా అనే విధంగా అపూర్వ అంటుంది. అదే సమయానికి ఏమైంది ఏమైంది వదినా? లేదు, ఏదో ఇంజెక్షన్ ఇచ్చినట్టు అనిపించింది. అవునా వదిన, హాస్పిటల్ అంటే అలాగే ఉంటుంది వదిన. సరేలే ముందు కూర్చో. సరే మీరా అనే విధంగా అంటూ కూర్చోబోతూ ఉండగా అంతలో కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తాయి. ఏమైంది వదిన, ఏమైంది, అలా అలా ఉన్నావేంటి? ఏమో మీరా, కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. నర్స్ నర్స్ అని మీరా పిలవగానే ఏమైంది? మా వదినకు కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుందంట. వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటారు. ఆంటీ ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళి అంకుల్తో మాట్లాడుకోండి అని అనగానే thanks అమ్మా అనే విధంగా అంటూ వెంటనే కేపీ దగ్గరికి శారద వెళ్తూ ఉంటుంది. ఆంటీ నేను బయట చూస్తానంటీ, ఎవరైనా వస్తున్నారో లేదో, మీరు త్వరగా అంకుల్తో మాట్లాడండి. సరే అమ్మా అని అంటూ లోపలికి వెళ్ళగానే ఏమండి అనే విధంగా అనగానే కృష్ణప్రసాద్ శారదను చూసి షాక్ అయిపోతాడు. ఇక తనకు నచ్చిన చీరను శారద కట్టుకోవటంతో కృష్ణప్రసాద్ కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటండి మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదు. ఎందుకు వచ్చావు శారద? నిన్నెవరైనా చూస్తే మిమ్మల్ని ఈ పరిస్థితిలో మిమ్మల్ని చూడకుండా నేను ఎలా ఉంటానండి? నన్ను క్షమించు శారద, నువ్వు నా కోసం వస్తే ఎందుకు వచ్చావని నేనన్నాను. లేదండి, మీరు నాతో ఫోన్లో మాట్లాడేసరికి అమ్మ అని గట్టిగా అరిచేసరికి మీకేమైందో అని నాకు కంగారేసింది. మిమ్మల్ని వెంటనే చూడాలని అనుకున్నాను, అందుకే వచ్చేసానండి. ఎందుకు శారద, నాకు ఒక రకంగా ఇదంతా మంచికే అయిందని అనిపిస్తుంది. ఎందుకండి అలా అంటున్నారు? అవును శారద, ఎందుకంటే నేను మాట్లాడినప్పుడు చీర కట్టుకున్నావా అంటే కట్టుకోలేదని అన్నావు. కానీ ఇప్పుడు చూస్తే నాకు నచ్చిన చీర కట్టుకున్నావు కదా శారద, అందుకే అంటున్నాను.
ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు, మరి ఎందుకండి అలా ఎందుకు వెళ్ళిపోయారు? అది పెద్ద కథ శారద, నీకు నేను చెప్పలేను. అసలు ఆ కథ ఏంటండి ఏంటండి అంటే అది అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా శారద నేను చెప్పలేను, ఇప్పుడున్న పరిస్థితిలో నన్ను నువ్వు ఏమీ అడగకు శారద, ఆ కారణం వల్లే నేను అలా చేయాల్సి వచ్చింది. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే శారద అలానే చూస్తూ ఉంటుంది. ఇక బయటున్న భూమి మాత్రం అసలు ఆ అంకుల్ ఎవరు, ఆంటీ వాళ్ళ భర్త ఎవరో చూడాలి అని అనుకుంటూ అలా తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. కానీ శారద అడ్డుగా ఉండటం వల్ల కేపీని చూడలేకపోతుంది భూమి. శారద నిన్నిలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, కానీ వాడు నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో నాకు తెలియదు, కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.